megaauction లో టాప్ 10 ఓవర్ రేటెడ్ ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. Number 10 Akash Deep. Lucknow management Akash Deep ని 8 కోట్లకి ఆక్షన్ లో కొన్నారు. మంచి పేస్ తో పాటు బెటర్ లైన్ అండ్ లెంత్ తో బౌలింగ్ చేయగలడు. అయితే రెడ్ బాల్ cricket లో బెటర్ స్టాట్స్ ఉన్నప్పటికీ వైట్ బాల్ cricket లో మాత్రం పెద్దగా ప్రభావం చూపలేదు. కాబట్టి ఆకాష్ దీప్ కి 8 కోట్లు అనేది కొంచెం ఎక్కువ అమౌంట్ అని చెప్పాలి. Number 9 Shreyas Iyer. Punjab management Shreyas Iyer ని 26.75 కోట్ల భారీ అమౌంట్ కి సొంతం చేసుకున్నారు. మిడిల్ ఆర్డర్ లో డీసెంట్ బ్యాటింగ్ తో పాటు కెప్టెన్ గా కూడా చాలా మంచి రికార్డ్స్ ఉన్నాయి. అలాగే లాస్ట్ సీజన్ లో విన్నింగ్ కెప్టెన్ కూడా. అయితే కెప్టెన్సీ రికార్డ్స్ ని పక్కన పెడితే బ్యాటర్ గా మాత్రం శ్రేయస్ అయ్యర్ టీ20లో అంత పెద్ద సక్సెస్ అయితే చూడలేదు. కాబట్టి శ్రేయస్ అయ్యర్ కూడా ఈ అమౌంట్ కి సరితూగే ప్లేయర్ కాదు. 15 నుంచి 18 కోట్ల వరకు అయితే వర్తబుల్ అని చెప్పొచ్చు. Number 8 Rishabh Pant. Lucknow management Rishabh Pant ని 27 కోట్ల రికార్డు ప్రైజ్ కి దక్కించుకున్నారు. రిషబ్ పంత్ ఒక అటాకింగ్ బ్యాట్స్మెనే కాకుండా మ్యాచ్ విన్నర్ కూడా. అలాగే కెప్టెన్సీ రికార్డ్స్ కూడా ఉన్నాయి. ప్రెషర్ సిచ్యువేషన్స్ నుంచి మ్యాచ్ ని ఈజీగా టర్న్ చేయగలడు. అయితే పంత్ కోసం 27 కోట్లు అంటే కొంతవరకు ఎక్కువనే చెప్పాలి. అరౌండ్ 20 కోట్ల వరకు అయితే రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. Number 7 Jake Fraser McGurk. Delhi management Jake Fraser ని 9 కోట్లకు సొంతం చేసుకున్నారు. అటాకింగ్ గేమ్ తో పాటు బెస్ట్ స్ట్రైక్ రేట్ తో బ్యాటింగ్ చేయగలడు. అయితే ఫ్రాజర్ కి 9 కోట్లు అంటే కొంచెం ఎక్కువ అని చెప్పొచ్చు. లాస్ట్ ఇయర్ మంచి స్ట్రైక్ రేట్ తో అదరగొట్టిన జేక్ ఫ్రాజర్ రీసెంట్ గా ఆస్ట్రేలియా టీమ్ లో మాత్రం పెద్దగా ప్రభావం చూపలేదు. మంచి పవర్ హిట్టర్ అయినప్పటికీ ఫ్రాజర్ కోసం అంత అమౌంట్ అయితే అవసరం లేదు. 5 నుంచి 6 కోట్లు అయితే వర్తబుల్ అని చెప్పొచ్చు. Number 6 Josh Hazlewood. RCB management Hazlewood ని 12.5 కోట్ల భారీ ప్రైజ్ కి దక్కించుకుంది. వరల్డ్ cricket లోనే one of the best bowler Hazlewood. అయితే మిగతా ఫార్మాట్స్ పక్కన పెడితే టీ20లో మాత్రం అతని పర్ఫార్మెన్స్ యావరేజ్ గానే ఉంది. కాబట్టి హ్యాజల్వుడ్ 12.5 కోట్లకి వర్తబుల్ ప్లేయరా అంటే కొంతవరకు కాదనే చెప్పాలి. Number 5 Avesh Khan. Lucknow management Avesh Khan ని 9.75 కోట్లకు దక్కించుకున్నారు. లాస్ట్ టైం ట్రేడింగ్ లో ఆవేష్ ఖాన్ ని రాజస్థాన్ టీమ్ కి ఇచ్చేసిన లక్నో తిరిగి మళ్ళీ ఈ megaauction లో కొన్నారు. అయితే ఆవేష్ ఖాన్ కోసం 9.75 కోట్లు అంటే కొంతవరకు ఎక్కువనే చెప్పాలి. లాస్ట్ సీజన్ లో కూడా ఆవేష్ ఖాన్ దారుణంగా ఫెయిల్ అయ్యాడు. ప్రజెంట్ డొమెస్టిక్ cricket లో కూడా అతని ఫామ్ అంతంత మాత్రంగానే ఉంది. కాబట్టి ఆవేష్ ఖాన్ కి 5 to 6 crores అయితే రీజనబుల్ అని చెప్పొచ్చు. Number 4 Jitesh Sharma. RCB management Jitesh శర్మని 11 కోట్లు పెట్టి మరీ ఆక్షన్ లో సొంతం చేసుకున్నారు. మంచి వికెట్ కీపింగ్ స్కిల్స్ తో పాటు ఫినిషర్ గా కూడా పేరు తెచ్చుకున్నాడు. అయితే జితేష్ శర్మకి 11 కోట్లు అంటే ఎక్కువనే చెప్పాలి. ఎందుకంటే జితేష్ శర్మకి మంచి స్కిల్స్ ఉన్నప్పటికీ అతను ఎక్కువగా ప్రూవ్ చేసుకోలేదు. రీసెంట్ గా చూసుకున్న టీ20లో అతని స్టాట్స్ కూడా అంత గొప్పగా ఏమీ లేవు. కాబట్టి జితేష్ కి 5 లేదా 6 కోట్లు ఆ రేంజ్ లో అయితే మంచి ప్రైజ్ అని చెప్పొచ్చు. Number 3 Yuzvendra Chahal. Punjab management Chahal ని 18 కోట్ల భారీ అమౌంట్ తో ఆక్షన్ లో దక్కించుకుంది. ipl లోనే హైయెస్ట్ వికెట్ టేకర్ గా ఉన్నాడు ఈ ఇండియన్ లెగ్ స్పిన్నర్. కానీ చాలా కాలంగా ఇండియా టీంలో ఆడే అవకాశం రాలేదు. దీంతో చాహల్ కోసం 18 కోట్లు ఖర్చు చేయడం అంటే ఇది కొంతవరకు ఎక్కువ ప్రైస్ పెట్టినట్టే చెప్పాలి. చాహల్ కి ఉన్న స్కిల్స్ ని బట్టి 8, 10 ఆ రేంజ్ లో అయితే మంచి బై అని చెప్పొచ్చు. Number 2 Noor Ahmad. CSK management Noor Ahmad ని 10 కోట్లకి ఆక్షన్ లో సొంతం చేసుకున్నారు. అయితే జడేజాతో పాటు ఆక్షన్ లో కొన్న రవిచంద్రన్ అశ్విన్, శ్రేయస్ గోపాల్ లాంటి ముగ్గురు క్వాలిటీ ఇండియన్ స్పిన్నర్లు టీంలో ఉన్నారు. కాబట్టి నూర్ అహ్మద్ ని అంత అమౌంట్ తో కొనడం అనేది కొంతవరకు ఆశ్చర్యానికి గురి చేసింది. అందులోనూ ఫారెన్ ప్లేయర్ కాబట్టి నూర్ అహ్మద్ కి ప్లేయింగ్ లో ఆడే అవకాశాలు ఎంతవరకు వస్తాయో చూడాలి. Number 1 Venkatesh Iyer. KKR management అయితే వెంకటేష్ అయ్యర్ ని ఏకంగా 23.75 కోట్ల భారీ ప్రైస్ కి దక్కించుకున్నారు. నాకు తెలిసి ఇంత అమౌంట్ వెంకటేష్ అయ్యర్ పలుకుతాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. లాస్ట్ 2 సీజన్స్ లో కూడా వెంకటేష్ అయ్యర్ నుంచి పెద్దగా పర్ఫార్మెన్స్ రాలేదు. రీసెంట్ గా చూసుకున్నా అంత గొప్ప ఫామ్ లో కూడా లేడు. అలాగే ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ అనుకున్నా ఎప్పుడో కానీ బౌలింగ్ చేయడు. కాబట్టి వెంకటేష్ అయ్యర్ కి 10-12 కోట్లు అయితే మంచి ప్రైజ్ అని చెప్పొచ్చు.